జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కన్నడ స్టార్ హీరో యష్ పుట్టినరోజున తీవ్ర విషాదం జరిగిన విషయం తెలిసిందే. తమ అభిమాన హీరో పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్ కడుతూ ముగ్గురు అభిమానులు కన్నుమూశారు. రాకింగ్ స్టార్ యష్ ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్ను ఏర్పాటు చేస్తున్న ముగ్గురు అభిమానులు కరెంట్ షాక్కు గురై చనిపోయారు. మరో ముగ్గురు అభిమానులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరారు. అయితే చనిపోయిన వారి కుటుంబాలను యష్ పరామర్శించారు. దయచేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేశారాయన. ఇదిలా ఉంటే ఇప్పుడు యష్ అభిమాని మరొకరు కూడా మరణించడం అందరినీ బాధిస్తోంది. గాయపడిన వారిని చూసేందుకు యష్ ఆసుపత్రికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా మరో ప్రమాదం జరిగింది. యష్కు భద్రత కల్పిస్తున్న పోలీస్ వాహనాన్ని ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. నిఖిల్ అనే యువకుడి తలకు బలమైన గాయమై ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పొందుతూ నిఖిల్ కూడా ఉదయం మరణించారు. నిఖిల్ది గడక్ తాలూకా బింకతగట్టి గ్రామం అని తెలుస్తోంది. తన అభిమాన హీరో యష్ని చూసేందుకు అతన్ని వెంబడించిన నిఖిల్ స్కూటీపై వేగంగా రోడ్డుపై వెళ్తున్న యష్ ఎస్కాట్ వాహనాన్ని ఢీకొట్టాడు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నిఖిల్ని పోలీస్ వాహనంలో గడక్ జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. చికిత్స పొందుతూ నిఖిల్ మరణించాడు. పుట్టినరోజు సందర్భంగా ఇలా అభిమానులు మృతి చెందడం యష్ని షాక్కి గురి చేసింది. పుట్టినరోజులు చేసుకోవాలంటేనే భయంగా ఉందని యష్ మాట్లాడారు. దయచేసి ప్రాణాలను పణంగా పెట్టకండని, మీ కుటుంబంలో కన్నీరు నింపకండంటూ యష్ అభిమానులకు విజ్ఞప్తి చేశారు. చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించిన యష్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కుటుంబాలకు అండగా ఉంటానని మాట కూడా ఇచ్చారు hero Yash. Kannada star hero Yash పుట్టినరోజున తీవ్ర విషాదం జరిగిన విషయం తెలిసిందే. తమ అభిమాన హీరో పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్ కడుతూ ముగ్గురు అభిమానులు కన్నుమూశారు. రాకింగ్ స్టార్ యష్ ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్ను ఏర్పాటు చేస్తున్న ముగ్గురు అభిమానులు కరెంట్ షాక్కు గురై చనిపోయారు. మరో ముగ్గురు అభిమానులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరారు. అయితే చనిపోయిన వారి కుటుంబాలను యష్ పరామర్శించారు. దయచేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేశారాయన. ఇదిలా ఉంటే ఇప్పుడు యష్ అభిమాని మరొకరు కూడా మరణించడం అందరినీ బాధిస్తోంది. గాయపడిన వారిని చూసేందుకు యష్ ఆసుపత్రికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా మరో ప్రమాదం జరిగింది. యష్కు భద్రత కల్పిస్తున్న పోలీస్ వాహనాన్ని ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. నిఖిల్ అనే యువకుడి తలకు బలమైన గాయమై ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పొందుతూ నిఖిల్ కూడా ఉదయం మరణించారు. నిఖిల్ది గడక్ తాలూకా బింకతగట్టి గ్రామం అని తెలుస్తోంది. తన అభిమాన హీరో యష్ని చూసేందుకు అతన్ని వెంబడించిన నిఖిల్ స్కూటీపై వేగంగా రోడ్డుపై వెళ్తున్న యష్ ఎస్కాట్ వాహనాన్ని ఢీకొట్టాడు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నిఖిల్ని పోలీస్ వాహనంలో గడక్ జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. చికిత్స పొందుతూ నిఖిల్ మరణించాడు. పుట్టినరోజు సందర్భంగా ఇలా అభిమానులు మృతి చెందడం యష్ని షాక్కి గురి చేసింది. పుట్టినరోజులు చేసుకోవాలంటేనే భయంగా ఉందని యష్ మాట్లాడారు. దయచేసి ప్రాణాలను పణంగా పెట్టకండని, మీ కుటుంబంలో కన్నీరు నింపకండంటూ యష్ అభిమానులకు విజ్ఞప్తి చేశారు. చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించిన యష్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కుటుంబాలకు అండగా ఉంటానని మాట కూడా ఇచ్చారు హీరో యష్.